ఓం శ్రీ గురుభ్యో నమః. మీ ఆత్మ ఒకసారి గర్భంలోకి ప్రవేశించాక మీరు ఇలా అనుకుంటారు, అయ్యో, ఇంతకాలంగా బంధించి ఉంచే ఈ శరీరం నుంచి స్వేచ్ఛగా ఉంటూ బరువే లేని కాంతి శరీరంతో తిరుగుతూ ఉన్నాను, ఇప్పుడు మళ్ళీ ఈ భౌతిక రూపంలో తిరిగి చిక్కాను అని. ఏది ఏమైనప్పటికీ గర్భంలో ఉన్న తొమ్మిది నెలల్లో మీరు కొత్త పరిస్థితులకు అలవాటు పడాలి. అదే శిక్ష. అది తొమ్మిది నెలల కారాగారం. అందులో మీరు మరొకరి ద్వారా శ్వాసించాలి, మరొకరి ద్వారా తినాలి, రక్తాన్ని దాని ప్రసరణా శక్తిని మరొకరి దగ్గర నుంచి తీసుకోవాలి. మీరు మరొకరి మీద అన్నిటికీ ఆధారపడాలి. మీ ఆత్మ ఈశ్వరుడితో మొరపెట్టుకుంటుంది, ఈ జైలు నుంచి నన్ను బయటికి పంపు అని. నేను చూడలేకపోతున్నాను, నేను వినలేకపోతున్నాను, నేను కట్టుబడిపోయాను అని. నరకం లేదా యమలోకంలో ఉండడం అంటూ ఏదైనా ఉంటే అది తల్లి శరీరంలో ఉండే ఈ తొమ్మిది నెలలే. ఆ సమయంలో మీరు నిస్సహాయులు, చీకట్లో ఉంటారు. చెట్టులాగా ఒకే చోట నిర్బంధం అయి ఉన్నారు. అప్పుడప్పుడు కేవలం పూర్వపు జ్ఞాపకాలు తిరిగి వస్తూ ఉండగా తిరిగి నిద్రలోకి జారుకుంటూ ఉంటారు. మీకు గత జన్మల జ్ఞాపకాలు గుర్తుకు వచ్చినప్పుడు తల్లి గర్భంలో మీరు మరింత బాధపడతారు. తల్లి శరీరం మేల్కోవడం, నిద్రపోవడం మీద బిడ్డ నిద్రపోవడం, లేచి ఉండడం అనేది ఆధారపడి ఉండదు. కదలాలి అనే బిడ్డ సంకల్పం అతని ఆత్మకున్న గత జ్ఞాపకాల నుంచి వస్తుంది. కాబట్టి బిడ్డ చంచలంగా తల్లి శరీరంలో అటూ ఇటూ కదులుతాడు. తాను అలసి నిద్రపోయే వరకు అలాగే కదులుతాడు. తర్వాత కాసేపు నిద్రపోతాడు. మళ్ళీ కొద్దిసేపటికి లేస్తాడు. మళ్ళీ కదలడం మొదలు పెడతాడు. అతడి ఆకలి నొందుతాడు. తల్లి రక్తంలో ఉన్న పోషకాల ద్వారా తన ఆకలికి సంతృప్తి పొందుతాడు. బిడ్డ తల్లి గుండె కొట్టుకునే శబ్దాలను, ప్రసరణను కొద్దిగా వింటాడు. ఈ శబ్దాల ద్వారా తన శరీరాన్ని గురించిన ఎరుక కలిగి స్వేచ్ఛ పొందాలని అతను కోరుకుంటాడు. ఆ విధంగా ఆత్మ యొక్క మొదటి సాహసం రెండు భావాల మధ్య పోరాటంతో భూమి మీదకి మానవ రూపంలో తిరిగి వెళ్ళడం అనే ఇచ్ఛతోనూ, నిరాకారపు స్వేచ్ఛను అనుభూతి పొందాలనే కోరికతోనూ మొదలవుతుంది. ఆత్మ మానవుడిగా అవడం అనేది చేపపిల్లలాంటి రూపముతో ఒక చిన్న తోకతో ప్రారంభం అవుతుంది. ఆ ఆకారం ఒక రూపంగా ఎదుగుతుంది. గర్భంలో ముడుచుకొని అప్పుడప్పుడు గత జన్మ తాలూకా జ్ఞాపకాలు వస్తాయి. దాంతో పిండం కలత చెందుతుంది. ఈ పెనుగులాట అండం తల్లి గర్భంలో పెరుగుతున్న కొద్దీ ఎక్కువవుతుంది. ఆత్మ రోదిస్తుంది, నన్ను బయటకు పోనీ అని. సంకల్పం బాగా ఎక్కువైనప్పుడే బిడ్డ పుడుతుంది. సమయానికి ముందుగా పుట్టిన పిల్లలు ఎంతో బలమైన మొండి సంకల్పం ఉన్న వాళ్ళ ఆత్మలు.
తల్లి శరీరములో తొమ్మిది నెలలు ఉండడం వారికి ఇష్టం ఉండదు. అందుకే వారు ముందుగానే బయటకు వస్తారు. ఒక ప్రగతిని పొందిన యోగి సర్వవ్యాపి అయిన దేవునితో తాను లోలోపల ఐక్యత పొందడం ద్వారా అన్ని జీవులు పొందే అనుభవాలను సానుభూతితో గ్రహిస్తారు.